తెలుగుదేశం పార్టీ చాలా యాక్టివ్గా ముందుకెళ్లాలనుకుంటుంది, కానీ వాళ్ళ దూకుడికి బ్రేకులు పడుతున్నాయి. తాజాగా ఒక రెండు రోజుల క్రితం గంటా శ్రీనివాసరావు గారి రాజీనామా ఆమోదిస్తూ స్పీకర్ ఒక షాక్ ఇచ్చారు. అయితే ఆ షాక్ గంటా శ్రీనివాసరావు గారికే కాదు, తెలుగుదేశం పార్టీకి కూడా గట్టిగానే తగిలిందని. ఎందుకంటే ఎవరైతే వైసీపీ నుంచి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవాలి అని అనుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇది ఒక ముందరకాళ్ళకి బంధమైంది ఈ రాజీనామా ఆమోదం అనేది. ఎందుకంటే ఒక రాజీనామా ఆమోదం మొదలైతే రేపొద్దున వాళ్ళు కూడా రాజీనామా చేసి టీడీపీలోకి చేరితే ఖచ్చితంగా వాళ్ళ రాజీనామాలు కూడా ఇమీడియట్గా ఆమోదం అవుతాయి, లేదంటే వాళ్ళ మీద వేటు పడే అవకాశం కూడా ఉంటుంది ఖచ్చితంగా. అందుకే ఈ పార్టీ కండువాలు కప్పే ఒక ప్రోగ్రాం పెట్టాలి అని అనుకున్న Chandrababu నాయుడు గారికి ఈ రాజీనామా ఆమోదంతో స్పీకర్ ఒక షాక్ ఇచ్చారు. ద్వారాలు తెరిచే ఉన్నాయి, మీరు వచ్చేయండి అని ఒక పిలిపిచ్చిన Chandrababu గారికి ఇప్పుడు వాళ్ళు రావడానికి కూడా భయపడుతున్నారంట. లేదంటే ఇప్పటికే చాలామంది సీట్లు రాని వాళ్ళు టీడీపీలో చేరి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు ఈ పరిణామంతో ఒక్కసారిగా ఆగారు, ఆలోచిస్తున్నారు అనేది మరి ఏం జరుగుద్దో చూడాలి.